Hello friends, welcome back to our YouTube channel Sai square. So mummy, ఈరోజు ఏం చేస్తున్నావే వంట? బెండకాయలు కోసినావు, గుడ్లు పెట్టినావు.
ఇంకా బెండకాయ పులుసు, బెండకాయలు గుడ్లు వేసి పులుసు చేస్తాను.
వాటికి కావాల్సిన మెయిన్
ఇంకా చింతపండు నానేసి పెట్టిన 10 నిమిషాలు అయింది. ఇంకా ఇవేమో కర్రీకి ఉల్లిగడ్డ కర్రీలు వేస్తా, అదే పులుసులు వేస్తా. ఇవేమో కొంచెం ఫ్రై చేసి తీసి మెంతులు ఇవి వేసి మిక్సీ పడతా.
ఏం చాలా
నూనెలో కొంచెం వేయించుతా ఇది. అదేమో మెంతులు కొంచెం ఉత్తగా ఫ్రై చేసి దాంట్లో వేసి మిక్సీ పడతా, పట్టి చేస్తా.
మిక్సీ పడతా. ఓకే ఓకే, సరే సరే.
చూడండి, పొయ్యి ముట్టించుకొని గ్యాస్ బాండి పెట్టిన. ఇప్పుడు ఇది మెంతులు వేయించుకుందామండి. ఇంకా మెంతులు కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం మెంతులు ఫ్రై అయినాక చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి, పెద్ద మంట పెట్టద్దు. చాలండి, తీసేద్దాం గిన్నెలో. అందులోనే ఉల్లిగడ్డ వేసేసుకుందాం, ఆనియన్స్ ఇవి కొంచెం ఫ్రై చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేద్దామండి. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేద్దాం. కాల్చుకుంటే ఇంకా బాగుంటాయి, కాల్చుకునే టైం లేదు. కొంచెం ఉప్పు వేసుకుందామండి, సాల్ట్ కొంచెం లైట్గా. ఇంకా చూడండి, లైట్గా తొందరగా కుక్ అవుతాయి. చూడండి, ఇంతేనండి ఫ్రై అయినాయి. ఇంకో గిన్నెలోకి తీసేసుకుందాం. గుడ్లు ఇందాక ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టినా కదా, ఇందులోనే వేసి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఇంకా ఎగలే.
కాలం కాలం చాలు.
ఫోర్ సైడ్స్ కోసినావా? అవి గుడ్లను కోస్తారు కదా, నువ్వు కోయవా?
ఇట్లా నా తర్వాత వేయించినాక పోయాలి.
పేలుతాయి.
కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. ఎగ్స్ వేసిన పసుపు వేసిన లైట్గా, కలర్ మంచిగా వస్తాయి.
చూడండి చూడండి, ఇంకా ఇలా మంచిగా వస్తాయి కలరు. ఇంకో ఫ్రై అయినాయండి. ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. చూడండి ఎట్లా అయింది. ఇంతే అండి. గిన్నెలోకి అన్నీ తీసేసుకొని ఇందులోనే కర్రీ పులుసు చేసుకున్నాం. ఇంకా పులుసుకు తగ్గట్టు పోసుకున్నాండి ఆయిల్. కొంచెం ఆయిల్ కాగని వేడిగా. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేద్దామండి. కొంచెం కరివేపాకు వేద్దాం. ఇలా ఫ్రై చేసుకోవాలి. తొందర మగ్గాలంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. తొందర మగ్గాలి అని అంటే కలర్ తొందర మగ్గుతుంది. ఇప్పుడు చూడండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూను చూడండి, ఒక స్పూన్ చాలు. పావు కిలోనే బెండకాయలు, ఒక 8 గుడ్లు అండి. నా కూతురు చూడండి పక్కన చూస్తుంది ఎట్లా చేస్తుందో అని.
అరకిలో తీసుకొచ్చాక నువ్వే కదా పావు కిలో వేసినావు.
చాలు, ఎక్కువ వేయద్దు పులుసులా. ఇంతే అండి. పసుపు వేసుకుందాం. ఇంకా ఒక స్పూన్ పసుపు. బెండకాయలు వేసేసుకుందాం అండి. చూడండి, పావు కిలో బెండకాయలు. బెండకాయలు కూడా ఎక్కువ ఫ్రై కావద్దండి, మరీ ఫ్రై కావద్దు, కొంచెం మగ్గితే చాలు. చూడండి అలా కొంచెం ఒక్క నిమిషం అండి.
చాలా ఇంతే ఫ్రై ఇంతే కావాలి, ఎక్కువ కావద్దు. ఇప్పుడు మనం కారం ఉప్పు అన్నీ వేసుకున్నాం. ఇంకా చూడండి, ఒక 3 స్పూన్లు కారం వేస్తా, చిన్న స్పూన్ అండి ఇది చూడండి. ఇంకా 3 స్పూన్లు, ఎందుకంటే పులుసు కదా అందుకే ఎక్కువనే పడుతుంది. ఇంకా 2 స్పూన్ల ఉప్పు, సాల్ట్ వేసిన 2 స్పూన్లు. కొంచెం ధనియాల పొడి వేద్దామండి, తర్వాత మళ్ళీ వేస్తా. పులుసు అయ్యాక మళ్ళీ వేద్దాం. చూడండి, ఎగ్స్ ఇట్లా కట్ చేసుకోవాలండి ఫ్రై చేసినాక. ఫ్రై చేసి చేయకముందు కూడా చేసుకోవచ్చు. ఇగో నేను ఫ్రై చేసినాక వేస్తానండి. ఇవన్నీ అట్లనే కట్ చేసుకున్నా. ఇగో ఇందులో వేసేస్తా. దీనిలో కూడా కొంచెం ఉప్పు కారం అన్నీ పడతాయి కదండి, అందుకే ఇప్పుడే వేసేస్తా. ఇంకోటి ఇందాక ఒక 2 టమాటాలు కూడా వేసినండి. ఇలా ఉల్లిగడ్డ 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ 2 టమాటాలు, కొన్ని మెంతులు, జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇంకా అది వేసేస్తున్నాను. ఇలా వేసి కొంచెం ఒక నిమిషం అండి ఉడికించి, మంచి దీనిలోకి పడుతుంది కదా, పచ్చివాసన పోతుంది. ఒక నిమిషం 2 నిమిషాలు ఉడికిద్దాం. చూడండి మంచిగా అయినాయి. ఇప్పుడు చింతపండు పోసుకున్నాం పులుసు. ఇంకోటి ఇలా పిసికి పోసేస్తాం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము బాగానే తింటామండి, పుల్లగానే ఉండాలి మాకు. ఇప్పుడు కొంచెం కలుపుదాం. దీనికి తగ్గ వాటర్ వేసుకుందామండి. వాటర్ పులుసు చూడండి.
చూడండి, వాటర్ వేసుకోవాలి. పులుసు కదండి, అందుకే కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు, అయిపోతుంది. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి.
సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పులుసు. So friends, I need your support and do subscribe. I need more likes from you guys. So do support to my channel. Subscribe చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. Okay friends, do like friends please.
చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు ఇంకోండి ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పౌడరు ఇందాక కొంచెం వేసిన, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. మెంతులు అలానే కదండి మిక్సీ పట్టాను, మెంతి పొడి ఏం అవసరం లేదు, మిక్సీలో వేసాను. అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాం. కడిగి కడిగి కట్ చేస్తున్నాను. చూడండి, అయిపోయింది కూర, పులుసు. చూడండి ఎంత చిక్కగా వచ్చింది. ఇంతే అండి. మా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం లైకులు మంచిగా వేయండి అండి. బాయ్ అండి. మా ఇంట్లో ఈరోజు ఇడ్లీ అండి. మీది ఏంటో టిఫిను కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్ అండి.